హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. మా అమ్మ వచ్చింది మా ఊరికి, అంటే మా ఊరికి కాదు, ఏదో కొంచెం హాస్పిటల్లో చూపించుకోవాల్సి అంటే వచ్చింది. సో ఇంకా నేను పిలిపించుకున్నాను ఈడికి. సో ఈరోజు కొద్దిగా వ్లాగ్ అనేది షూట్ చేద్దాము. సో ఈరోజు వంట మాత్రం మా అమ్మతోనే చేపిస్తాను, ఎందుకంటే మనం చేస్తే మా అమ్మ తినదు మా అమ్మ, నేను చేస్తే, అందుకే మా అమ్మతోనే చేపిస్తున్నాను అనమాట ఈరోజు.
పప్పు పప్పు సూపర్. మామ.
ఇంకా ఏం కావాలమ్మా? ఏడన్నా మేము చేసి పెట్టాలా, కానీ మా అమ్మ చేస్తాను. ఎందుకంటే చెప్తాను నేను చేసిన అనుకో అంటారు అంటారు, పోదు, చెక్క చెక్కి వేసుకుంటుంది నోట్లోకి. అదే ఆమె వేసుకునేది అనుకో తింటుంది అనమాట ప్రశాంతంగా. అది విషయం. హాస్పిటల్కి ఇక్కడ నర్సందని వచ్చింది చూపించుకోనికి. ఉందమ్మా. పసుపు. చాలు. టమాటాలు వేయలేదు.
పుల్లగా ఉంటుంది.
చాలా పుల్లగా ఉంటుంది, మూత నోట్లో పెట్టుకుని చూడు కావాలంటే.
ఎంత బాగుంది. నేను తెచ్చుకున్నా, కుళ్ళిపోయింది. అలాంటి పచ్చడి తింటే నా జీవితంలో తినలేను అట్లాంటి చింతపండు తల్లి, చింతపండు నాకు చాలా.
డీప్ ఫ్రిడ్జ్లో పెట్టు మా అమ్మమ్మకి. బా, ఏం సొయ్యం చిన్ని నీకు.
ఎండకి నీళ్ళు తప్పికేసారు, మా దూరం పంపించినావు.
నీళ్ళు దానికే.
ఎంత దూరం?
ఆ?
నీళ్ళు దానికే.
ఆ. రెండుసార్లు పంపిస్తాను ఎండకి.
ఏం అయ్యే సరిపోతాయిలే నీకు.
నీళ్ళు తప్పిదావు.
ఆ?
అయ్యే సరిపోతాయిలే.
అయ్యేట సరిపోతాయమ్మా? బో లేకుండా ఉంటారు ఎండకు, నీళ్ళు లేకుండా ఉంటారమ్మా? మేము అప్పుడు మా భాష ఉన్నప్పుడు బిందెలు బిందెలు తెచ్చుకుంటున్నాం.
వీళ్ళు మీ వదిన వాళ్ళు.
వాళ్ళు ఏ అయినా తాగుతారు.
అంత రికార్డ్ అయిందే.
కింద నేను కూర్చుంటా, కింద కూర్చొని.
7:30 కల్లా నేను ఆడికి వచ్చిన.
మైదుకూరికే? మైదుకూరికే?
ఏం చిట్టి, కుళ్ళిపోయినట్టు తెచ్చుకున్నావు టమాటాలు?
వాళ్ళు ఇచ్చిండ్రు, ఎండకు కుళ్ళిపోయిందిలా.
ఎండకు కుళ్ళిపోయింది ఏంది? ఎండ కుళ్ళిపోయినాయి.
మంచి వేసుకోవాలి.
మా అమ్మ చెప్పింది వా, నన్ను చెప్పలే?
చెప్పినా.
వాళ్ళు వేసినారు, నువ్వు వేసుకున్నావా?
వాళ్ళే వేస్తారు, మనం వేయాల్సిన అవసరం లే. ప్రొద్దుటూరులో అయితే మనమే వేసుకోవాలి కదా మమ్మ.
అలాగే ఎందులేమో మన ఇంట్లో కంటే ఎన్ని
ఏసీలో పోతావా?
వేసి మనమే వేయలే. అబ్బ కాడ, అబ్బ కూడా ఫ్యాన్ గాలికే పడుకున్నాడు. మా కుక్కర్ చూడు, అంతే విజిల్ వచ్చేది అంతే. మళ్ళీ వస్తుంది చూడు ఏటికి అంటే 10 రావాలి, 15, అప్పుడు కానీ పప్పు ఉడకదు. నేను కొనుక్కునేప్పటి నుంచి అంతే మాది.
కొన్ని కొన్ని ప్రాబ్లం ఉంటాయి చేయడంలోనే. చూడు చూడు, ఎటు తెచ్చారో, ఎటు తెచ్చారో చూడు.
ఏం బాగా తీసాను నేను నీకు.
ఇంతవరకు కనుక్కోవచ్చు తలకాయ, ఇంతవరకు తలకాయ. అది అమ్మమ్మ పిలిచానుగా.
వాడొద్దు.
ఏదో.
అది నాకు కొట్టు డాడీ, నేను కొట్టుకుంటా.
రే అర్మాన్, వద్దులే. చిట్టి, వద్దు వద్దు మా, వద్దులే.
ఇదో చిట్టి.
వద్దు.
ఇదో.
వద్దు.
వద్దు మా, వద్దులేమా.
ఇదేరా.
వద్దులేమా, వద్దులే.
ఇదో చిట్టి.
ఇప్పించుకో.
పట్టరాదా?
వద్దు.
పట్టు, పట్టు, పట్టు.
వద్దన్నేనా?
నాకు వద్దు.
నీలే.
వద్దు అమ్మమ్మ. Thank you.
చిన్ని, చిన్ని, మర్యాద ఇయ్యి.
మమ్మ.
అరే, డాడీ పోతున్నాడు, పోరా.
డాడీ, డాడీ. అమ్మా.
ఆ?
అమ్మా.
ఏ?
బాయ్ అమ్మమ్మ.
నువ్వు రావు.
షూట్ చేసి.
వాడంట గే, నువ్వంట.
నేను కాదు నాన్న, అరు. అమ్మ పోతుంది. బా, వాషింగ్ మిషన్ పెట్టింటే బా.
నువ్వు రావు, రావు.
డాడీ బాత్రూంలో ఉన్నాడు.
పైకి ఎక్కి లేదు, లేదైతే.
రాడంట వాడు.
రావురా నువ్వు? పోతుంది అక్క బండిలో. పో.
బాగా ఇంత పెట్టించుకొని తిని నిమ్మలంగా ఉంటున్నావు. పోయొచ్చన్నా, పోయొచ్చని.
బస్ స్టాండ్లో కానీ నాలుగు రోడ్ల కానీ బస్ ఎక్కించారు చూడమా. ఎక్కు ఎక్కు. బాయ్ బాయ్ మా. గట్టి పట్టుకోమా, బాగా కూర్చో.